ఇప్పుడు 100 కౌస్ sale చేస్తున్నా అన్నారు కదా, ఎందుకు sale చేస్తారు?
అయితే మీరు మనం చెప్పడానికన్నా కూడా రైతులు వచ్చి ఒకసారి చూడండి, నచ్చితేనే తీసుకోండి. ఇప్పుడు
అన్న ఇప్పుడు పాల రేట్ లేదు కదా, మరి మీరు ఎందుకు ఇప్పుడు ఇవి తీసుకోవడానికి కారణం ఇంత ఖర్చు పెట్టి?
ఆవులు మంచిగా ఉన్నాయి, ఇక సైజులు ఉన్నాయి, పాలిచ్చే బ్రీడ్ ఉన్నాయి కాబట్టి తీసుకున్నాం.
అంతే.
కంపారిజన్ అంటే మంచి బ్రీడ్ ఆవులను తీసుకొస్తాడు కాబట్టి వీడికి వస్తాం అంతే.
మంచి బ్రీడ్ ఆవులు ఉంటాయి,
మంచి బ్రీడ్ ఆవులను, మంచి సెలక్షన్ ఆవులు ఉంటాయి, మంచిగా పాలిస్తాయి కాబట్టి.
ఎక్కువ తక్కువలు ఉంటాయా?
ఇంకా తక్కువలోనే ఉంటాయి బ్రదర్, ఇంకా తక్కువలోనే ఉంటాయి.
ఇంకా ఇంకా తక్కువలో.
మీరు అలానే ఏం చూసుకో అవసరం లేదు, ఇంకా తక్కువలోనే దొరుకుతాయి. నేను చెప్తున్నా.
ఇక్కడికి నేను నాలుగో టైం అనమాట. ఫస్ట్ నేను 4 ఇయర్స్ నుంచి తీసుకుంటున్నాను.
ఫోర్త్ టైం.
అన్న దగ్గర మంచి బ్రీడ్లు తీసుకున్నాను. వాటి తరపులు కూడా నా దగ్గర ఉన్నాయి. వాటి తరపులు ఇప్పుడు నా దగ్గర ఈయనని కూడా రెడీగా ఉన్నాయి అనమాట. ఎందుకంటే అన్న మనకు మంచి నమ్మకంగా ఇస్తారన్న ఉద్దేశంతో ఇక్కడికి వస్తుంటాము. 10 రూపాయలు ఎక్కువైనా సరే కానీ మేము రియాలిటీగా చూసాం, ఏమైనా అయినా ఎక్స్చేంజ్ చేస్తారు అన్న, ఏమైనా అయితే మనకి ఎక్స్చేంజ్ చేస్తారు.
జై శ్రీరామ్ అన్న. ఈరోజు ఇక్కడ 100 ఆవులు అమ్మకానికి ఉన్నాయి. ఇది డైరీ ఫామ్ వచ్చి హనుమాన్ డైరీ ఫామ్, మనకు హైవే షాద్నగర్ దగ్గర హైవేకి సైడ్ గానే ఉంటది. ఇప్పుడు 100 కౌస్ sale చేస్తున్నా అన్నారు కదా, ఎందుకు sale చేస్తారు?
అయితే మేము ఒక దగ్గర లాట్ తెచ్చుకోవడం లేదు బ్రదర్. మాది మామూలుగా అయితే మాదైతే డైరీ కాదు, మాది మేము రెగ్యులర్ తెచ్చి అమ్ముతూ ఉంటాము. ఈ లెక్కలో మాకు పరిచయం తెలిసిన దాని వల్ల ఒక లాట్ sale ఉందంటే మేము తీసుకోవడం జరిగింది. వాటిని మళ్ళీ మేము sale చేసుకుంటున్నాం.
ఇప్పుడు ఒక 5-6 రైతులు కూడా వచ్చి తీసుకొని వెళ్తున్నారు.
అవును బ్రదర్.
అంటే ఇప్పుడు మామూలుగా ప్రైస్ ఏమైనా తక్కువ ఉందా వీటి?
ఇవి ప్రైస్ తక్కువ అంటే బ్రదర్, ఇవి మామూలుగా బయట మనం కొనాలంటే 1,20,000 నుంచి 1,30,000 నుంచి 2 లక్షల దాకా ఉంటాయి ఇవి బ్రీడ్.
ఒక్కొక్కటి
ఇవి ఏబిఎస్ బ్రీడ్ అంటాని ఒక సెమెన్ ఇవి 4,000 నుంచి 5,000 ఉంటుంది. ఒక స్టెమెన్ స్ట్రా ఉంటుంది కదా, అంత బ్రీడ్ కంటున్నారు.
అవునవును.
ఇంకోటి ప్రెడిగ్రీ ఉన్న కౌసు, ఎప్పుడు పుట్టింది, ఎప్పుడు పెరిగింది, దాని milk ఏంటి అంతా కూడా ABS breed, heavy size animals.
ఓకే.
ఒక్కొక్కటి వచ్చిందో 9 ఫీట్ల నుంచి 10 ఫీట్ల పొడుగున్నాయి.
9 ఫీట్ నుంచి 10.
10 మీరు చూడండి, ఇవి చూడండి ఎంత ఉన్నాయో.
అంటే వీటి మామూలు
ఇవి లేపండి పెద్దగా, ఇవి తీసుకోనండి. 9 నుంచి 10 ఫీట్ల పొడిగే ఉన్నాయి చూడండి ఆవులు.
ఎక్కడ నుంచి అన్న అవి?
ఇవి మనం ఇవి వచ్చి ABS breed, American breed semen. ఇది సెమెన్ వచ్చి
అంటే వాళ్ళు ఏ కారణం ద్వారా తీసేయచ్చు?
వాళ్ళకి వాళ్ళ కారణాలు అదే బ్రదర్. వాళ్ళ బ్రదర్ ఒక ఆయనకి హెల్త్ బాగలేదు, ఒకరు యూఎస్ వెళ్తున్నారు, దానివల్ల డైరీ మెయింటైన్ చేసే వాళ్ళు మేనేజ్మెంట్, వాళ్ళు మెయిన్ తీసేసిన మేనేజ్మెంట్ ఫాల్ట్ వల్ల వాళ్ళు తీసేస్తున్నారు.
మంచి హై బ్రీడ్. మనకు మిల్కింగ్ ఎట్లుంటుంది అన్న?
హై బ్రీడ్, హై మిల్కింగ్.
మిల్కింగ్ ఎంత ఉంటుంది?
వాళ్ళ దగ్గర highest top per day 48, 45 litres ఇచ్చిన యానిమల్స్ కూడా ఉన్నాయి.
48, 45. ఇప్పుడు ఇలా మనకు ఎన్ని లాక్టేషన్లు?
లాక్టేషన్ ఫస్ట్ లాక్టేషన్ నుంచి ఫోర్త్ లాక్టేషన్ దాకా ఉన్నాయి
ఫస్ట్ లాక్టేషన్ నుంచి ఫోర్త్ లాక్టేషన్.
బ్రదర్.
మనం ఒకసారి వాళ్ళు తరపులు కూడా ఇప్పుడు ఈ నాలుగిట్లలో మనం మిల్కింగ్ కెపాసిటీ చెప్పగలుగుతారా?
ఒక తరపులు కూడా ఒక 20 ఉన్నాయి తరపులు
మిల్కింగ్ కెపాసిటీ ఆల్మోస్ట్ దాని రేటు మీకు నచ్చినంత.
బ్రదర్. ఇది వచ్చింది ఒక 30 లీటర్స్ మిల్కింగ్ కెపాసిటీ ఉంటుంది. మీ ముందర ఇప్పుడు ఇందాక పిండారు చూసుకున్నారు కదా, ఈ రైతు తీసుకున్నారు.
అవును అవును.
ఇది ఇతనికి వచ్చింది 1,20,000 పడ్డది. గుండు గుత్త 4 తీసుకున్నాడు, కానీ ఇది పెద్దది వచ్చి ఇది వచ్చిందే మీకు ఈయన ఒక 1-1.5 మంత్ ఉంటుంది. హెవీ సైజ్ యానిమల్ మీకు ఇప్పుడు వచ్చింది ఆ టైంకి ఒక 8-9 ఉంటుంది. ఇది ఒక 75 నుంచి 80,000 ఉంటుంది. ఇప్పుడు ఇది ఉంది మీకు ఇప్పుడు ఒక 23-24 లీటర్స్ ఇస్తుంది పర్ డే. ఇది వచ్చిందా మీకు 90 నుంచి 1 lakh మధ్యలో ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇదే యానిమల్ మామూలుగా ఏదైనా మార్కెట్లో కానీ బయట తీసుకున్నట్టయితే 1 లక్ష పైన ఉంటాయి.
మీకు బ్రదర్ మీకు చింతామణిలో వచ్చిందా మీరు చూసుకుంటే 1 lakh పైనే ఉంటుంది.
చింతామణి ఏడికి వెళ్ళినా సరే కానీ మార్కెట్కి
మీ కర్ణాటక మార్కెట్ అంటే ఇప్పుడు మన దగ్గర ఫేమస్ వచ్చి Bengaluru famous cows, top grade cows Bengaluru cows ఉంటాయి.
అవును.
మీరు ఏ కౌంట్ టచ్ చేసుకున్నా కూడా 1 lakh అబోనే ఉంటుంది. ఇందులో 1 lakh లోపల ఉన్నది కాదు. మీరు మనం చెప్పడానికన్నా కూడా రైతులు వచ్చి ఒకసారి చూడండి, నచ్చితేనే తీసుకోండి. ఇప్పుడు మీరు ఇందాక చూసారు, ఒక రైతు వచ్చాడు, అతనికి ఆవులు కొనాలని ఇంట్రెస్టే లేదు.
అవును.
వెళ్తా వెళ్తా ఇలా ఆవులు వచ్చినాయని ఒక ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వడం జరిగింది. వచ్చి చూసినాయి, 2 ఆవులను బేరం చేసుకున్నాడు, మీ ముందరే తీసుకుని వెళ్ళిపోయాడు.
అవును. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఇంత హైబ్రిడ్ ఇంత లో కాస్ట్ ఉన్నాయి కదా అన్న. ఇప్పుడు మామూలుగా చాలా మంది బల్క్గా తీసుకోవాలని కానీ హోల్సేల్గా తీసుకోవాలని కానీ ఇప్పుడు మనకి ఎట్లా కొన్ని అయిపోయినాయి, 30 యానిమల్స్ దాకా sale అయిపోయినాయి.
అవును బ్రదర్,
ఇప్పుడు వాళ్ళకు మనకు ఇదే రేట్లు ఉంటుందా, ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటాయా?
ఇంకా తక్కువలోనే ఉంటాయి బ్రదర్, ఇంకా తక్కువలోనే ఉంటాయి.
ఇంకా తక్కువ.
మీరు అలానే ఏం చూసుకో అవసరం లేదు, ఇంకా తక్కువలోనే దొరుకుతాయి. నేను చెప్తున్నా మా దగ్గర 40,000 కూడా ఆ బ్యాచ్లో 40,000లో కూడా ఉన్నాయి, 40,000 కూడా ఉన్నాయి, 40,000లో కూడా ఉన్నాయి, 60,000లో కూడా ఉన్నాయి, 80,000లో కూడా ఉన్నాయి, 1,20,000లో కూడా ఉన్నాయి.
40,000 కూడా. అంటే ఇప్పుడు రైతుకి ఏమైనా మీరు నమ్మకం ఇవ్వాలనుకుంటారా ఇప్పుడు? అంటే ఈ నుంచి తీసుకుపోయినాక మీ చెట్లకి వెళ్ళినాక పాలు తక్కువ ఇస్తే మేము చూసుకుంటాం అనేసి కానీ.
అది చూసుకోవడం అనేది లైఫ్ స్టాక్ బ్రదర్. ఇవన్నీ దళాలి మాటలు, బ్రోకర్ మాటలు మాట్లాడడం. నేను చూసుకుంటాను, ఇది లైఫ్ స్టాక్.
అవును
ప్రాణంతో కూడినప్పుడు ఏ వస్తువు ఏ నిమిషానికి అయితే ఎవరు చెప్పలేరు.
అవును, అది నిజం.
అది ఇస్తుంది ఇది ఇస్తుంది అని చెప్పడం అనేది అంతా ఉత్తమ మాటే.
అవును
ఇది ఏదున్నా ఇక్కడ చూసుకోవాలి. ఇప్పుడు రైతు ఇందాక చూసుకోండు, ఇప్పుడు దానికి రోగాన్ని నేను గ్యారంటీ ఇవ్వగలను?
అవును, ఇయ్యలేం. ఇప్పుడు మనం వాడే ఫీడ్ వేరే ఉంటుంది వాళ్ళు.
ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఇంకొకటి మేము కూడా లిస్టు చూసుకున్నది ఇవి. ఆ లిస్టు చూసుకున్నాం కానీ ప్రతి ఒక్క అనిమల్ మనం సున్నంగా చేసింది కాదు.
అవును
ఎప్పుడు కానీ పచ్చి బేరంలో మనం చూసుకోవాలి. రోగానికి వాడు కూడా ఇప్పుడు ఒక దావత్ అంటే రేపు వస్తానని ఉంటుంది, పెండ్లు అంటే పలానా తారీఖు ఉంటుంది. రోగానికి మీకు డేట్ అనేది ఉండదు.
అవును. ఇప్పుడు మనకి ఇప్పుడు ఎవరన్నా దూరం నుంచి ఉంటే మనకి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందా?
ట్రాన్స్పోర్ట్ అనేది మీకు అవైలబుల్ ఉంటుంది బ్రదర్.
ట్రాన్స్పోర్ట్ ఎప్పటికి 24/7
ట్రాన్స్పోర్టు ఉంటాయి చూడండి, మీకు వెహికల్స్ ఉంటాయి, ఎక్కడికైనా ఉంటాయి మీకు
ట్రాన్స్పోర్ట్ అని. ఇప్పుడు మామూలుగా రైతు ఒక మార్కెట్లో తీసుకోకుండా మీ దగ్గరకు వచ్చి తీసుకోవాలంటే మీరు ఏం చెప్తారు?
బ్రదర్. మా దగ్గర మెయిన్ దళారీ వ్యవస్థ ఉండదు.
అవును.
ఒక షెడ్ దగ్గర వచ్చింది అనుకోండి, రైతు క్షుణ్ణంగా తీసుకోవచ్చు. నేనేమో చెప్తున్నాను, ఇక్కడ చెప్తున్నాను, నేను చెప్పినాను అంటానే మీరు తీసుకోవద్దండి. నా దగ్గర వచ్చి తీసుకోవాలనేది కూడా ఏం లేదు. మీకు నచ్చితేనే తీసుకోండి. మేము ఇంచుమించు ఒక 15 years నుంచి ఫీల్డ్లో ఉన్నాం. మీకు బ్రీడ్ కానీ సెలక్షన్ కానీ ఆవు సెలక్షన్ బట్టి ఉంటే అమ్మేటోళ్ళు ఇవాళ రేపట్లో కొన్ని వేల మంది ఉన్నారు. అన్ని ఆవు అంటే ఏంది, దాని బ్రీడ్ అంటే ఏంది, దాని స్కిన్ టోన్ అంటే ఏంది, దాని బోన్ స్ట్రక్చర్ అంటే ఏంది, పిన్ బోన్ అంటే ఏంది, అది ఏ సెమెంట్లో ఉంటుంది, అన్ని లక్షణాలు చూసుకునేది తెలవాలి. ఆవు అంటే ఏదో తెచ్చినా, నేను అక్కడ తెచ్చినా, నేను కర్ణాటకలో తెచ్చినా, నేను తమిళనాడులో తెచ్చినా, నేను 80,000కు తెచ్చినా, నేను ఇప్పుడు 90,000 చెప్తున్నా, నేను 2,000 తోట అమ్ముతున్నా అనే మాటలు కాదు. ఆవు యొక్క సెలక్షన్ అనేది ఉండే అంటే ఫస్ట్ దాని బ్రీడ్ ఉంటుంది, బాడీ స్ట్రక్చర్ పైన ఉంటుంది, వే ఆఫ్ స్కిన్ టోన్ ఉంటుంది, అన్ని రకాలు కనుక వేసుకొని ఉంటాయి. ఒక ఆవును సెలక్షన్ చేసే విధానంలో చాలా రకాలు ఉంటాయి.
అని ఇప్పుడు మీరు ఒక ఇప్పుడు సేలింగ్ ఒక 3 బ్యాచ్ల చేసిన అన్నారు కదా, అంటే ఒక్కొక్క బ్యాచ్లో అంటే అవి మిల్కింగ్ కెపాసిటీ రేటు, ఇంకో మిల్కింగ్ కెపాసిటీ తీసుకున్న వాళ్ళకి ఈజీ ఉంటుంది.
అవును బ్రదర్, ఇవి ఒక్క మాట నేను చెప్తాను చూడండి. ఇందులో వచ్చి 10 days below delivery అయ్యి 10 లీటర్స్ నుంచి 20 లీటర్స్ ఉన్నది, లేతగా ఉన్నాయి, హెవీ బ్రీడ్ క్వాలిటీవి. మీకు 1,00,000 నుంచి 1,20,000 దాకా ఉంటాయి.
ఓకే.
1,00,000 నుంచి 1,20,000 దాకా ఉంటాయి. అదే మీకు 1 మంత్ 1.5 మంత్ అయిపోయి అదే 20 లీటర్ పాలు ఉన్నాయి, మీకు 80 నుంచి 1 lakh దాకా ఉంటుంది. మీకు కట్టిన ఉంటాయి, కట్టి 4-5 మంత్స్ ప్రెగ్నెంట్ ఉండి ఇప్పుడు ఒక 4-5 లీటర్ పాలు ఉంటే అది 60 నుంచి 80 దాకా ఉంటాయి. మీకు చిన్న సైజు ఉంటుంది, కొంచెం ఏజ్డ్ ఎక్కువ ఉంటుంది, అవి మీకు 40 నుంచి 60 మధ్యలో ఉంటాయి.
ఇప్పుడు ఇక్కడ ఉన్న దాంట్లో మనకు హైయెస్ట్ కాస్ట్ అంత ఎంత ఉంది, లోయెస్ట్ కాస్ట్ అంత ఎంత ఉంది, వాళ్ళ మిల్కింగ్ కెపాసిటీ?
వాటి మిల్కింగ్ ఫస్ట్ అదే కదా బ్రదర్, మీకు ఇప్పటి నుంచి నేను చెప్తున్నది 40,000 నుంచి 1,20,000 దాకా ఉన్నాయి.
40,000 నుంచి 1 lakh above అంటే 1,20,000 మామూలు అంత మించి అయితే ఉండయి.
అంతకు మించి అయితే ఉండవు. మీరు ఇంకోటి బయట తిరగాలంటే కూడా మీకు సీజన్లో అయితే మీరు ఒక 2-2 లక్షలు పెట్టినా కూడా దొరకవు ఇవి.
అవును
1,50,000 కట్టి ఈ బ్రీడ్ కానీ ఇప్పుడు లైవ్లో చెప్పడం వేరే, మీరే చూస్తున్నారు ఎంత హెవీ అనిమల్స్ ఏంటి అసలు, ఒక మనిషిని ముగ్గురు మనుషులు గుంజుకపోతున్నాయి ఇవి.
అవును
ఇవి ఇంకోటి మెయింటైన్ చేయగలనేటోళ్ళే రండి తీసుకోవాలంటే, మెయింటైన్ చేయలేని వాడు రాకండి.
అది.
ఇది ఓపెన్ చెప్తున్నాం మేము.
ఇప్పుడు
ఇవి మామూలు తీసుకోపోయి వీటి మామూలు ఇచ్చినా కూడా పాపం హయ్యర్ మెయింటైన్ చేయగలను అనే రైతు నమ్మకం ఉన్న రైతు రండి. మీకు ఇవి బ్రీడ్ కానీ సెలక్షన్ కానీ నెక్స్ట్ మీకు ఈతల్లో అయినా కూడా నీకు మంచి పాలు ఇస్తాయి, నిలబడిపోతాయి స్టాండర్డ్ యానిమల్స్.
ఇప్పుడు మెయింటెనెన్స్ అంటే వాళ్ళ దగ్గర ఎట్లాంటివి ఉండాలి ఇవి మెయింటైన్ చేయాలంటే?
వీటి మెయింటైన్ చేయడంటే కుట్టి చాపర్ మిషన్ ఉండాలా కంపల్సరీ, మిల్కింగ్ మిషన్ ఉండాలా, చేత్తో విండలేరు, పచ్చి ఆవులు తీసుకుంటే చేత్తో కంపల్సరీ మిల్కింగ్ మిషన్ ఉండాలా. ఈ విధంగా చేసుకునేటోళ్ళు అయితే కొంచెం బాగా వాళ్ళకి రిజల్ట్స్ అనేవి మంచిగా ఉంటాయి.
మామూలు ఇప్పుడు ఒక ఊర్లో పెంచుకోవాలంటే సెట్ అంటే ఊర్లో పెంచుకునే రైతుల దగ్గర కొనాల్సిన, ఇప్పుడు ఊర్లో పెంచుకుంటే ఆయన కొనాలన్నా ఈడ అందుబాటులో ఉన్నాయి ఏమన్నా?
ఊర్లో పెంచుకునే రైతులకి ఇవి సెట్ కావు. ఈడ అందుబాటులో ఉంటాయి ఈ ఆవులు, ఈ dairy ఆవులు సెట్ కావు. మామూలు మేము తెచ్చే ఆవులు ఉంటాయి. మీకు ఆ రకంగా అంటే మా దగ్గర జెర్సీ యానిమల్స్ కూడా ఉన్నాయి, అక్కడ చూడండి అవి కూడా ఉన్నాయి.
అవును అవును.
మీరు ఆ జెర్సీ యానిమల్స్ కూడా ఉన్నాయి. రాజా జెర్సీ పట్టుకొని రాబమ్మ, జెర్సీ కూడా ఉన్నాయి మా దగ్గర, జెర్సీ ఉన్నాయి, క్రాసులు ఉన్నాయి.
అటు చూపాను
ఇవే కాదు బ్రదర్, మా దగ్గర అవి కూడా ఉన్నాయి చూడండి. ఇదండి అన్ని రకాల యానిమల్స్ ఉంటాయి. నేను చెప్తున్నది ఖాళీ ఈ 100 ఆవుల గురించే నేను మీకు చెప్తున్నా, ఈ 100 ఆవుల గురించి చెప్తున్నా మీకు. ఆ టైపులు ఇక్కడ ఉన్నాయి చూడమ్మా.
అన్న. ఇప్పుడు పాల రేట్ లేదు కదా, మరి మీరు ఎందుకు ఇప్పుడు ఇవి తీసుకోవడానికి కారణం ఇంత ఖర్చు పెట్టి?
ఆవులు మంచిగా ఉన్నాయి, ఇక సైజులు ఉన్నాయి, పాలిచ్చే బ్రీడ్ ఉన్నాయి కాబట్టి తీసుకున్నాం.
అంటే మీరు తీసుకున్న ఇప్పుడు ఎంత మిల్కింగ్ కెపాసిటీ?
అవి పక్క రోజుకు పూటకు 10-10 లీటర్లు అయితే ఖచ్చితంగా ఇస్తాయి.
పూటకు 10-10 లీటర్.
పూటకు 10-10 లీటర్లు ఇస్తాయి.
ఇప్పుడు మామూలుగా పూటకు 10-10 లీటర్లు అంటే మామూలుగా డిసీజ్ వస్తూ ఉంటాయి కదా,
ఈ ఏం రావు మామూలుగా, వీటికి సరిపోయిన ఫీడ్ పెట్టుకుంటా ఇది చేసుకుంటుంటే ఏం కాదు, ఏం కాదు.
ఫీడ్ పెట్టుకుంటా తీసుకుంటే. ఇప్పుడు ఇవి రెండింటికి ఆల్మోస్ట్ మీ కాస్ట్ ఎంత పడుతుంది మ్యాక్సిమం?
మాకు 1,90,000కు తీసుకున్నాం, రెండు 90,000కు తీసుకున్నాం.
రెండు కలిపి 1,90,000. ఇప్పుడు మీ farm ఎక్కడ ఉంటుంది అన్న?
మా farm ఏది వీరాపూర్ ఉంటుంది,
వీరప్ప. ఇక్కడ నుంచి ఎంత డిస్టెన్స్లో ఉంటుంది?
ఒక 34 కిలోమీటర్లు ఉంటాయి.
34 కిలోమీటర్. ఇప్పుడు ఈ సరౌండింగ్లో కూడా ఇట్లా సేలింగ్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, మీరు ఎప్పుడన్నా వాళ్ళ దగ్గర పోయి తీసుకోవడం కానీ అట్లాంటిది ఏమైనా చేసిరా?
పోతాం, మామూలుగా ఉంటే నచ్చితే ఒకటి తీసుకుంటాం అంతే. మేము తీసుకున్న విధంగా వారానికి ఒకటి రెండో తీసుకుంటాం అంతే. ఇక అవసరం ఉన్నప్పుడు ఒకటేసారి 10 కానీ 4 కానీ 5 కానీ అట్లా తీసుకోం.
ఇప్పుడు లేదు
ఇట్లా మంచిగా రీజనబుల్గా పడ్డప్పుడు, రేటు పడ్డప్పుడు, మంచిగా పాలిచ్చేట్లు దొరికినప్పుడు మాత్రమే తీసుకుంటాం.
అంటే మీరు ఇప్పుడు ఈ అన్న దగ్గరకు వచ్చి తీసుకోవడానికి స్పెసిఫిక్ ఏమైనా రీజన్స్ ఉన్నాయా? మామూలుగా కంపారిజన్తో చేస్తే
కంపారిజన్ అంటే మంచి బ్రీడ్ ఆవులను తీసుకొస్తాడు కాబట్టి వీడికి వస్తాం అంతే.
మంచి బ్రీడ్ ఆవులు ఉంటాయి.
మంచి బ్రీడ్ ఆవులను మంచి సెలక్షన్ ఆవులు ఉంటాయి, మంచిగా పాలిస్తాయి.
మీరు ఈడ ఎన్ని యానిమల్స్ తీసుకురు తాత?
4 ఇవాళ
4. ఎప్పుడు తీసుకురు? ఇవాళనే 4 తీసుకురు. ఎంత మీకు ధర ఎంత పడ్డది?
ధర 4,50,000 పడ్డాయి.
ఇప్పుడు మామూలుగా సంతలో తీసుకోకుండా ఇప్పుడు ఈడ తీసుకోవడానికి కారణం ఏంటి?
ఇలా అంటే మనకు మంచి ఆవులు వస్తాయి కదా, తిరిగిన ఆవులు పాలకు బాగా గ్యారంటీ ఉంటుంది.
పాల గ్యారెంటీ ఉంటుంది. ఇప్పుడు మామూలుగా ఎప్పుడన్నా మీరు సంతలో తీసుకురా? ఎప్పుడు తీసుకున్నా ఇక్కడనైనా?
ఇక్కడ 2-3 సంవత్సరాలు ఇక్కడే కొంటున్నాం మేము.
2-3 సంవత్సరాలు. ఎందుకు ఇప్పుడు అన్ని సంవత్సరాల నుంచి కొంటున్నా అంటే ఏదో ఒక బాండ్ ఉంటుంది. అంటే మంచిగా, అంటే మంచి ఆవులే ఇస్తాడు, మంచిగా చూసే ఇస్తాడు అని ఏదో ఒకటి అట్లుంటుంది మన దాంట్లో.
సుస్తు లేకుండా మంచి ఆవులు ఇస్తాడు, పాలు కూడా ఆయన చెప్పినట్టు ఇస్తుంది. అట్లా
ధరలు కూడా ఇప్పుడు మీకు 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 బాగానే అనిపిస్తుంది కదా రేట్లు
ఆవులను బట్టి రేటు కూడా మంచిగానే ఇస్తుండు.
ఆవు తీసుకుంటుండు. మీరు అన్నిటి పాలు చెక్ చేసుకుంటారా?
అన్ని
అంటే పొద్దుగాల వచ్చిరా ఇప్పుడే వచ్చిరా?
పొద్దుగాల వచ్చినాం,
పొద్దుగాల ఒకసారి చెక్ చేసుకురా?
పొద్దుగాల చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాం.
ఇప్పుడు చేస్తారు. ఇప్పుడు ఎన్ని ఆవుల దాకా చూసిరు మీరు?
ఇప్పుడు 4
4 చూసిరు. అంటే వాళ్ళ అన్న మిల్కింగ్కి మీకు వచ్చిన మిల్కింగ్ సేమ్ ఉందా? అంటే వాళ్ళు చెప్పిన పాలు మీరు చూసిన పాలు.
సేమ్.
ఇప్పుడు ఇక్కడ ఒక స్వామి కూడా ఆవులను తీసుకోవడానికి వచ్చిండు. మామూలుగా అట్లా స్వామికి ఎంత రేట్లు పడ్డాయి, ఎట్లున్నాయని స్వామి దాన్ని తెలుసుకుందాం. నమస్కారం స్వామి శరణ్.
స్వామి శరణం అయ్యప్ప.
ఇప్పుడు మీరు ఎన్ని తీసుకున్నారు స్వామి?
మేము 4 తీసుకున్నాం స్వామి శరణం.
4
ఇక్కడ ఒక 3 తీసుకున్నాము, అయితే ఇంకో షెడ్ దగ్గర ఇంకోటి తీసుకున్నాము. 4 ఆవులు తీసుకున్నాము మన రాకేష్ అన్న దగ్గర.
రాకేష్. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు 4 కావాలంటే ఈడ మీరు ఫస్ట్ టైం తీసుకుంటారా మామూలుగా ఇంతకుముందుకు ఎప్పుడైనా తీసుకురా?
లేదన్నా, ఇక్కడికి నేను 4వ టైం అనమాట. ఫస్ట్ నేను 4 years నుంచి తీసుకుంటున్నాను.
Fourth time.
అన్న దగ్గర మంచి బ్రీడ్లు తీసుకున్నాను. వాటి తరపులు కూడా నా దగ్గర ఉన్నాయి. వాటి తరపులు ఇప్పుడు నా దగ్గర ఈయనని కూడా రెడీగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే అన్న మనకు మంచి నమ్మకంగా ఇస్తారన్న ఉద్దేశంతో ఇక్కడికి వస్తుంటాము. 10 రూపాయలు ఎక్కువైనా సరే కానీ మేము రియాలిటీగా చూసాం. ఏమైనా అయినా ఎక్స్చేంజ్ చేస్తారు అన్న ఏమైనా అయితే మనకి ఎక్స్చేంజ్ చేస్తారు. ఏమైనా పాలు తగ్గిపోవడం కానీ, ఏమైనా సన్ను సన్ను పాలు సరిగా రాకపోవడం కానీ, ఇంటికి కొట్టుకుపోయిన తర్వాత కూడా మనకు ఏమైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఇలాంటి మనం కాంటాక్ట్ చేసి అన్నకు కాంటాక్ట్ చేస్తే అంటే మాకు కాలేదు.
అట్లాంటివి ఏమన్నా అయిందా సార్ మీకు?
ఫర్దర్ మా దాంట్లో మా రిలేషన్లో వాళ్ళు తీసుకున్న వాళ్ళకి అయ్యింది. మరి వాళ్ళు మళ్ళీ రిటర్న్ కొట్టుకొస్తే మళ్ళీ ఒక ఆవు కూడా ఇచ్చారు, వాళ్ళు రిటర్న్ చేశారు. అమౌంట్ అనేది ఇవ్వలేదు కానీ రిటర్న్ చేశారు అనమాట.
రిటర్న్ చేసి ఇప్పుడు మామూలుగా మనకి ఇక్కడ కాస్ట్ ఎంత పడుతుంది స్వామి?
రిటర్న్ చేశారు. ఇక్కడ మనకు దాదాపు ఆల్మోస్ట్ ఒక మనకు 4 ఆవులు కొనడం వల్ల మనకు 5 లక్షల దాకా పడ్డాయి అన్న సార్.
5 లక్షలు. ఇప్పుడు స్వామి అదే బయట కొంటే కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది కదా, మామూలుగా పర్టికులర్గా అంత కొంచెం కాస్ట్ ఎక్కువ సైన్ అయినా పెట్టి ఇక్కడ తీసుకోవాలన్నది.
అన్న మనకి ఈ రేర్ బ్రేడ్లు మనకు దొరకవు అన్న స్వామి. ఇక్కడ బయట కన్నా పోల్చుకుంటే అన్న దగ్గర దొరకదా, మనకు దొరకవు, బయట దొరకవు. వాళ్ళు చూస్తారు, వాళ్ళు 70,000 80,000 ఆవులు అంటారు కానీ దాని క్వాలిటీ మనకు కావాల్సినంత రాదు. వాళ్ళు అంటారు ఆవులను చూస్తే కాదన్న, మనకు దాని నుంచి కెపాసిటీ గల పాలు రావాలి. మనకు ఆవులను చూస్తే హైట్ ఉంది అని అది ఇది అని కాదు, మనకు చూడడానికి మనకు బ్రీడ్ ఉండాలి.
అవును.
దాన్ని మనం దాన్ని పోషించినప్పుడు మనకు తగ్గట్టు పాలు అనేది ఇవ్వాలి అన్నప్పుడు మనకు బెనిఫిట్ ఉంటుంది. మనకు లక్ష పెట్టి ఆవులు తీసుకున్న తర్వాత మనం పాలు లేకుండా ఎలాంటి లాభాలు ఉండవు.
అవును సార్, ఇప్పుడు మామూలుగా మీకు మీరు కొన్న దాంట్లో మిల్కింగ్ కెపాసిటీ ఎంత అని చెప్పండి.
మనం ఫర్దర్ ఈ 2 ఆవులను అనుకుంటున్నాం అన్న, అంటే పర్ డే ఓ 30 లీటర్స్ దాకా అనుకుంటున్నాము.
Per day
per డేకి each one time 15 litres above అనుకుంటున్నాము. ఇంకా దాన్ని మనం మెయింటెనెన్స్ చేసే దాన్ని బట్టి ఉంటుంది.
15 అంటే మామూలుగా ఇప్పుడు 50 పర్ టైం 15 లీటర్స్ అంటే స్వామి, బయట వాటి కాస్ట్ ఎంత ఉండొచ్చు మామూలుగా?
మామూలుగా ఉండొచ్చు అన్న. ఇప్పుడంటే ఇప్పుడు మనకు కొద్దిగా వాల్యుయేషన్ తక్కువ ఉంది కాబట్టి జర కొద్దిగా అటు ఇటు నడుస్తుంది అనమాట.
అవును.
అప్పుడు మనం 2 years back కానీ 3 years బ్యాక్లో అప్పుడు వేసినప్పుడు ఈ కెపాసిటీ తీసుకోవాలంటే మినిమం 180 1-2 lakhs వరకు పెట్టినాం. ఈ హైట్
ఇప్పుడు మామూలుగా ఇవి బ్రీడ్ చూస్తే కూడా మామూలుగా మన విలేజ్ లా కాకుండా మంచి బ్రీడు, మంచి మిల్కింగ్ కెపాసిటీ కానీ అవి అడ్డర్ కానీ అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి కదా.
మంచిగా ఉన్నాయన్న, అందుకే మేము రేట్ దగ్గర ఆలోచించకుండా తీసుకున్నాం అన్నమాట. ఎందుకంటే ఫర్దర్ మనకు లైఫ్ ఇస్తుంది, ప్లస్ మనం మెయింటెనెన్స్ చేసుకుంటే దానివల్ల మనకు మళ్ళీ రిటర్న్ కూడా వస్తుంది. మనకు పాలన ఇస్తే మనకు దిగుబడి వచ్చినట్టే కదా. అందుకనే అమౌంట్ దగ్గర ఆలోచన చేయకుండా రేర్ బ్రీడ్ని, మంచి బ్రీడ్ని సెలెక్ట్ చేసే మంచి హైట్లో ఉన్న దాన్ని సెలెక్షన్ చేసుకొని అన్న దగ్గర కొనుగోలు చేయడం జరిగింది.
మన ఊరు ఎక్కడ స్వామి?
మాది పెద్ద హైదరాల గ్రామం. అక్కడ నుంచి పెద్ద హైదరాల నుంచి ఒక 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మా తండ ఉంటుంది, నీలబండ తండ అని. ఇక్కడ నేనే కదన్న సమయం, మాతో పాటు మా రిలేషన్ వాళ్ళు కూడా చాలా మా దాదాపు మిడ్జిల్ వరకు వచ్చారు. అంటే మా రిలేషన్ నుంచి ఓ మిడ్జిల్ మండలంలో దాదాపు ఒక 50 కౌస్ పోయి ఉంటాయి.
50 కౌస్,
మా దగ్గర ఇప్పుడు నా దగ్గర ఇక్కడ అన్న దగ్గర నుంచి ఇక్కడ నుంచి నా దగ్గర 10 కౌస్ అవుతున్నాయి.
10 కౌస్.
10 కౌస్ అవుతున్నాయి.
ఇప్పుడు మామూలుగా మన ఇప్పుడు మీ ఊర్లో మీ దగ్గర ఎన్ని ఉంటాయి స్వామి చెట్ల?
ఇప్పుడు నా దగ్గర వీటి నుంచి 15 ఉంటాయి అన్న స్వామి, 15 ఉంటాయి.
15 ఉంటాయి.
11 మన దగ్గర ఉన్నాయి, రెండు తరపులు ఉన్నాయి అందులో, 11 మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మనం 4 కొనుగోలు చేసినాం అనమాట.
ఇప్పుడు మామూలుగా milk రేటు లేదు కదా స్వామి, ఇప్పుడు మామూలుగా ఇన్ని తీసుకోవడానికి ఇంత రేటు పెట్టి.
రేట్ అనేది విజయ డైరీలో ఆల్రెడీ రేట్ అనేది అదే రేట్ జరుగుతుంది అన్న. గవర్నమెంట్ అనేది అదే రేట్ కట్టిస్తుంది మనకు. ఏంటంటే ఇన్ టైంలో అని బిల్ అనేది ఇవ్వకపోవడం వల్ల మనం రైతులు ఏం చేస్తున్నామంటే మన బిల్లులు సరిగా రావట్లేదని ఉన్న ఆవులను తీసేస్తున్నాం అనమాట. దాని మీద ఎక్కువ శ్రద్ధ అనేది పోవట్లేదు. దానివల్ల మీ ప్రైవేట్లో పోసినాం అనుకో, దాని నుంచి డిఫరెన్స్ చాలా ఉందన్నమాట. దాని నుంచి మనం ఏం చేసుకున్నాం, ప్రైవేట్లో మనకు ఇన్ టైంలో బిల్లు పడుతుంది కాబట్టి దాని రేట్ దగ్గర ఆలోచన చేస్తలేము. అది వస్తుంది కదా మనకు ఇన్ టైంలో పడుతుంది అనే ఉద్దేశంలో దాన్ని తీసుకుంటున్నాము. తీసుకున్న వచ్చిన దాన్ని మనం లాభం పొందుతున్నాం లేదా అనేది చూడకుండా దాన్ని కూడా కొద్దిగా అటు ఇటు చేస్తున్నాం అనమాట.
అదే
సమ్ టైంకి ఫుడ్ పెట్టుకోవడం, దాన్ని తీసుకోపోవడం, అలా ఇలా జరుగుతుంది మన. కానీ ఇన్ టైంలో ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో గవర్నమెంట్లలో బిల్లులో మాత్రం ఇన్ టైంలోనూ బిల్లులు పడతాయని చెప్పారు కదా అన్న స్వామి.
అవును
ఆల్రెడీ మాకు అటు ఇటు పడుతున్నా మాకు ఇన్ టైం డబ్బులే కట్టిస్తున్నారు అనమాట.
అన్న. ఇప్పుడు ఈ కౌస్ ఈ హైబ్రిడ్ అది మనకి ఎప్పటి వరకు ఉంటాయి ఇప్పుడు
బ్రదర్? ఇవైతే 1 వీక్ లోపల 10 days, 1 week నుంచి 10 days లోపల sale అయిపోతాయి. ఈరోజు ఒక లాట్ వచ్చి 80 వచ్చినాయి. 80లో ఇప్పుడు ఒక 30 యానిమల్ sale అయిపోయినాయి. ఇప్పుడు ఒక 50 స్టాక్ ఉన్నాయి.
డేట్?
బ్రదర్ 19/12/2024 ఇవాళ డేట్.